నిజామాబాద్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా ఎంపీ అరవింద్ రెండవ సెట్ నామినేషన్ ని దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ దామితో పాటు బీజేపీ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, పైడి రాకేష్ రెడ్డి పాల్గొన్నారు. ఇన్నేళ్లు నిజామాబాద్ గురించి, నిజామాబాద్ సమస్యల గురించి పట్టించుకోని వాళ్ళు ఇప్పుడొచ్చి ఏవేవో హామీలు ఇస్తున్నారని, ఓట్ల కోసం దేవుడి మీద ఒట్లేస్తున్నారంటూ మండిపడ్డారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కి బుద్ధి చెప్పాలని ఓటర్లకి పిలుపునిచ్చారు అరవింద్.
తెలంగాణ పిఎస్సి పేపర్లు గ్రూప్ 1 గ్రూప్ 2 పేపర్లు లీక్ అవుతుంటే ఎన్నడన్నా ఆయన కొట్లాడిండా? ఎన్నడన్నా ప్రశ్నించిండా? ఎంప్లాయ్మెంట్ కోసం ఎన్నడన్నా ప్రభుత్వాలను ప్రశ్నించిండా? అక్రమాలు జరుగుతుంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ప్రశ్నించిండా? ప్రశ్నించలేదు, మనకు కనబడడం కూడా లేదు. ఇలా ఆయన కూడా చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తా అంటున్నాడు. ఆయన ఎప్పుడో మంత్రి ఉన్నప్పుడే ఆయన మెంబర్ ఉన్నాడు. మెంబర్ ఉండి చెరుకు ఫ్యాక్టరీ తెరిపియలేదు. అప్పుడు కమిటీలు ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు కమిటీలు ఉన్నాడు. కమిటీ ఏమో 2025 డిసెంబర్లో తెరిపిస్తామంటే మొన్న రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి సెప్టెంబర్ 17 తెరిపిస్తామని ఆయన అంటాడు. మరి మీరేసిన కమిటీ ఏమో వచ్చే సంవత్సరం డిసెంబర్ అంటది. ముఖ్యమంత్రి ఏమో ఇక్కడ వచ్చి ఓట్ల కోసం అబద్ధాలు ఆడుతున్నాడు. ఆ అబద్ధాలు కూడా రాకేష్ రెడ్డి గారు చెప్పినట్టు మన దేవుళ్ళ మీద ఒట్టేస్తున్నాడు, మన దేవుళ్ళ మీద ఒట్టేస్తున్నాడు. ఆ టోపీ పెట్టు, అల్లా మీద ఒట్టే, నీ దమ్ముంటే. మన అంటే హిందువులు అంటే ఎంత చులకన ఏందో నేను ఇంకా చూపుతా మీకు. ఎన్ఆర్ఐలను పట్టించుకోలే, చెరుకు రైతులను పట్టించుకోలే, పసుపు రైతులను పట్టించుకోలే. ఎవడన్నా 3-4 పనులు చేసి నేను 10 పనులు చేస్తా అంటే, లేదా 10 పనులు చేసి 5 పనులు చేస్తా అంటే నమ్ముతారు. కానీ 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఒక్క యాది పెట్టుకునే పని కూడా చేయలేదు కాంగ్రెస్ అభ్యర్థి గారు.